అతి సర్వత్రా వర్జయోత్ అంటారు. అంటే ఏది అతి చేయకూడదు అని అర్థం. కానీ TDP సోషల్ మీడియా పండుకోతి కంటే ఎక్కువ అల్లరి చేస్తోంది. అందుకే అది చంద్రబాబు బలం ఇప్పుడు అతిపెద్ద బలహీనతగా మారింది. చంద్రబాబును ఈ స్థితికి దిగజార్చింది. ఇప్పుడు బాబును దెబ్బ కొడుతోంది అదే TDP సోషల్ మీడియా కావడం గమనార్హం. ఏపీలో రాజకీయ ముఖ చిత్రం మారుతోంది. పొత్తుల వ్యవహారం ఒక కొలిక్కి వస్తోంది. ఇప్పటికే జనసేనతో tdp పొత్తు పెట్టుకుంది. ఇప్పుడు బీజేపీ చేరడం దాదాపు ఖాయమైపోయిందన్న ప్రచారం జరుగుతోంది. దీంతో మూడు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు, ఓట్ల బదలాయింపు సవ్యంగా జరగాలి. సమన్వయంతో ముందుకెళ్లాలి. ఈ విషయంలో ఎలాంటి పొరపాటు జరిగినా అది పొత్తు లక్ష్యాన్ని దెబ్బతీయడం ఖాయం. ముందుగా సోషల్ మీడియా విభాగాలను పార్టీలు కంట్రోల్ చేయడం ఉత్తమం. రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ tdp విడిపోవడానికి ఆ రెండు పార్టీల సోషల్ మీడియాలే కారణం. నాడు విపక్ష నేతగా ఉన్న జగన్ కు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ ఇచ్చారు. అప్పటికే విభజన హామీల అమలు విషయంలో కేంద్రంతో చంద్రబాబు హామీ తుమి తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ సమయంలోనే తెలుగుదేశం పార్టీకి చెందిన సోషల్ మీడియా రెచ్చిపోయింది. ఏకంగా ప్రధాని మోదీతో పాటు బీజేపీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెట్టింది. దీంతో బీజేపీ సైతం స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. రెండు పార్టీల మధ్య విభేదాలు పతాక స్థాయికి చేరాయి. దీంతో ఎన్డీఏ నుంచి చంద్రబాబు బయటకొచ్చారు. అప్పట్లో ఈ రెండు పార్టీల వైరానికి TDP సోషల్ మీడియా కారణమని ప్రధాన ఆరోపణగా ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీతో తెలుగుదేశం పొత్తు పెట్టుకుంది. దశాబ్దాల సైద్ధాంతిక వైరాన్ని పక్కన పెట్టి మరీ చంద్రబాబు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. అప్పట్లో కూడా తెలుగుదేశం సోషల్ మీడియా కొంచెం అతిగా ప్రవర్తించింది. కాంగ్రెస్ శ్రేణులపై అనుచిత వ్యాఖ్యలు చేసింది. దాని ఫలితంగా ఓట్ల బదలాయింపు సక్రమంగా జరగలేదు. దీంతో అక్కడ పొత్తు లక్ష్యం దెబ్బతింది. కాంగ్రెస్ పార్టీతో పాటు తెలుగుదేశం దారుణ ఓటమి చవి చూసింది. అయితే అప్పట్లో తెలుగుదేశం సోషల్ మీడియా చేసిన అతి ఆ పార్టీకి కష్టాలు తెచ్చిపెట్టింది. అప్పటి అధికార టీఆర్ఎస్ టార్గెట్ చేసుకోవడానికి కారణమైంది. ఇప్పుడు ఏపీలో tdp జనసేనతో కలిసేందుకు బీజేపీ ఒప్పుకుంది. ఇటువంటి సమయంలో సర్దుబాటు చేసుకోవాల్సిన అనివార్య పరిస్థితి మూడు పార్టీలపై ఉంది. సింహభాగం ప్రయోజనాలు, రాజకీయ ఆధిపత్యం, భవిష్యత్తు రాజకీయాల కోసం అతిగా ప్రవర్తిస్తే నష్టపోయేది తెలుగుదేశం పార్టీయే. ఇప్పటివరకు జరిగింది ఒక ఎత్తు, ఇక జరగాల్సింది మరో ఎత్తు. బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం గలది. అక్కడ క్రమశిక్షణ ఉంటుంది. ఆర్ఎస్ఎస్ ఆదేశాల మేరకు బీజేపీ సోషల్ మీడియా కంట్రోల్లో ఉంటుంది. tdp లో మాత్రం ఆ పరిస్థితి ఉండదు. ఇక్కడ ఏ మాత్రం TDP సోషల్ మీడియా తోక జాడిస్తే దాని పర్యవసానాలు పొత్తుపై ప్రభావం చూపుతాయి. ఇక తెలుసుకోవాల్సింది TDP సోషల్ మీడియా విభాగమే.